బయటకు డీటెయిల్స్ చూస్తే Telangana Assembly శీతాకాల సమావేశాలు మూడో రోజు హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ డిప్యూటీ సీఎం battivikramarka మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
No point of order in question hour. Please కూర్చోండి
సార్ సార్ నేను
గౌరవనీయులు గౌరవనీయులు సార్ మైక్ రాలేదు సార్. ఇప్పుడు battivikramarka గారు అసలు ప్రశ్న ఒకటి, ఆయన మాట్లాడిందంతా ఒకటి సార్. ప్రశ్నకు సమాధానం ఇవ్వమంటే ఇక వడ్లు మేమే కొన్నాం, గతంలో BRS గవర్నమెంట్లో వడ్లు కొనలేదు, మేము పైసలు ఇవ్వలేదా సార్? ఇప్పుడు వారు ఒకటి వ్యవసాయానికి ఉచిత విద్యుత్తుకు BRS హయాంలో డబ్బులు ఇవ్వలేదన్నారు. నేను I'm challenging, అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్తుకు BRS హయాంలో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము, నంబర్ వన్. నంబర్ టూ, వారు మాట్లాడుతూ మిత్తిల కింద కడుతున్నామని చెప్పిండ్రు. ఆర్బీఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే మిత్తి, కాగ్ రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారి సభను తప్పుదో పట్టిస్తున్నారు.
ప్లీజ్.
అధ్యక్ష, లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు తెస్తే ఏమన్నా ఒక్క ప్రాజెక్టు కట్టిందా అధ్యక్ష? మేము మా BRS హయాంలో మిషన్ భగీరథ, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్ ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఆస్తుల కల్పన చేసింది BRS అయితే, అప్పులు చేసి వీళ్ళు కేవలం కమిషన్ల కోసం పంచుకొని తిన్నారు తప్ప వాస్తవానికి జరిగిందేం లేదు అధ్యక్ష.
harishrao గారు,
నేను మీ ద్వారా కోరుతా ఉన్నా, దయచేసి ఈ అంశం మీద చర్చ పెట్టండి, ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. మీరు ప్రివిలేజ్ మోషన్ కన్సిడర్ చేసి చర్చ పెట్టాలని కోరుతూ సభను తప్పుదోవ పట్టిస్తూ భట్టి గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
question number question number five eighty eight చెన్నూరులో ఆర్టీసీ బస్ డిపో, రవాణా శాఖ మంత్రి గారు, గౌరవ రవాణా శాఖ మంత్రి గారు. లేదు, పేరు లేదు.
అధ్యక్ష, చెన్నూరులో ఆర్టీసీ డిపోను ఏర్పాటు చేసే ప్రతిపాదన ఏదైనా ఉందా అని అడిగాను. అవునండి, సదరు డిపో ఏర్పాటుకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జిల్లా
రవాణా మంత్రి గారు, one minute one minute
సార్ మంత్రి గారు, harishrao గారు, మేము సబ్సిడీకి డబ్బులు ఇవ్వలేదా అని సార్ ఒక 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 చిన్న వారు, ఎందుకంటే మీరు పర్మిట్ చేస్తేనే అధ్యక్ష అధ్యక్ష మీరు పర్మిట్ చేస్తే harishrao గారు ఒక మాట చెప్పారు. వారు ఏంటంటే అగ్రికల్చరు అన్న అన్న ఒకటే నిమిషం అన్న, సభకి అన్న ఈ సభకి మీకు కూడా తెలియాల, మీకు మీకు కూడా తెలియాలి. నేను I'm not interfering, మీకు కూడా తెలియాలి. ఒక్క నిమిషం మీకు సార్ Maheshwar Reddy గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్.
please please Maheshwar Reddy గారు ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. నేను
సార్ మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారికి సార్, మహేశ్వర్ రెడ్డి గారు సభాపతి గారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేనేమే మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, మీరు అడగొచ్చు. ఒకటే సమాధానం వారు చెప్పి కూర్చుంటాను నేను. harishrao గారు ఏమన్నారంటే వ్యవసాయానికి అరవై వేల కోట్లు ఏదో ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అధ్యక్ష, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష వీళ్ళు పాలన చేసింది? పదేళ్ళు కదా. నెలకెంత అధ్యక్ష? ఎంత కట్టాలి అధ్యక్షులు? మీరు కట్టారా? మీరు కట్టారా? నెలకెంత కట్టాలో చెప్పారా? నేను నేను అదే అడుగుతున్నా నిన్ను. పదేళ్ళు ఎంత కట్టాలి మీరు? ఎట్లా అధ్యక్ష? అధ్యక్ష సంవత్సరానికి పదకొండు పన్నెండు వేలు కట్టాలి. పదేళ్ళు చేశారంటే లక్ష కోట్లు పైబడి కట్టాలి వీళ్ళు బిల్లులు. అరవై కట్టనే ఆయనే చెప్తా ఉన్నాడు. అంటే నలభై వేల కోట్లు అట్లా పెండింగ్ పెట్టి పోయాను మీరు భారం అని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష అయినా ఇంకా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఎట్లా అధ్యక్ష? అదొక్కటి మీ ద్వారా వారు చెప్దామని నేను కూర్చున్నాను అధ్యక్ష. వారు మహేశ్వర రెడ్డి గారికి ఇస్తారు, మిగతా వాళ్ళు ఎవరు అందుబాటులో ఉంటే వారికి ఇవ్వండి అధ్యక్ష, నాకే అభ్యంతరం.
మహేశ్వర్ రెడ్డి గారు
Thank you sir. Sir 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 ఒక నిమిషం సార్. సార్ ఇప్పుడు సార్ thank you అధ్యక్ష. Thank thank you అధ్యక్ష. ఈరోజు Sir
One minute one minute.
okay sir, గౌరవనీయులు battivikramarka గారు అరవై ఐదు వేలు మీరు కట్టారా, ఇంకా ముప్పై వేల కోట్లు కట్టాలన్నారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు. మేము మీకు ఇచ్చినాడు మన బడ్జెట్ మూడు లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. అరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నప్పుడు పదివేలు ఉంటుందా? నేను చెప్తాను సార్ అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో పవర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టాం. పదిహేను పదహారు నాలుగు వేల కోట్లు కట్టాం. పదహారు పదిహేడు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు, పదిహేడు పద్దెనిమిది నాలుగు వేల కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిది ఐదు వేల కోట్లు, పంతొమ్మిది ఇరవై ఐదు వేల ఒక వంద కోట్లు, ఇరవై ఇరవై ఒకటి పదివేల కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండు పదకొండు వేల కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడు పదకొండు వేల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగు పన్నెండు వేల కోట్లు బడ్జెట్లో పెట్టాం. మేము చేసిన దాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండు. We we come well fully prepared. మీరు ఏది అడిగినా తప్పకుండా సమాధానం చెప్పేదానికి ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదోవ పట్టించాం. వాస్తవాలే మాట్లాడతాం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పాం, మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఇయ్యం. స్ట్రైట్ గా చెప్తున్నాం, ఉచిత విద్యుత్తుకు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు.
Maheshwar Reddy గారు,
Thank you అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. పేజ్ ట్వంటీ వన్ ప్రొసీజర్ బుక్లో చాలా స్పష్టంగా any member when called by speaker may put a supplementary question for the purpose of further elucidating any matter of fact regarding which an answer has been given. దీన్ని గౌరవించి మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు battivikramarka గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టిన అధ్యక్ష. మరి ఫిజికల్ బడ్జెట్ ఒకసారి చూసినట్లయితే అధ్యక్ష, ఈసారి పన్నెండు పాయింట్ ఐదు శాతం మరి గ్రోత్ ఉన్నది, అది జిఎస్డిపి అధ్యక్ష. జిఎస్డిపి గ్రోత్ ప్రకారం త్రీ పర్సెంట్ని త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చి ఈరోజు మనకు అప్పు తీసుకునేటువంటి అవకాశము మరి పదహారున్నర లక్షల కోట్లకు గాను ఈరోజు మనకు దాదాపుగా మరి యాభై ఏడు వేల డెబ్బై ఐదు యాభై ఏడు వేల పాయింట్ సెవెన్ ఫైవ్ క్రోర్స్ అప్పు తీసుకునేటువంటి యాభై ఏడు వేల కోట్ల అప్పు తీసుకునేటువంటి అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది అధ్యక్ష. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి మరి ఏ రకంగా ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటి తీసుకుంటా ఉన్నది, గ్యారంటీస్తో పాటు కానీ నాన్ గ్యారంటీస్ కానీ లేకుంటే ఏ విధమైనటువంటి అప్పైనా కానీ. ఈరోజు ముఖ్యంగా మీరు చూసినట్లయితే అధ్యక్ష, మరి మొన్ననే మనం పేపర్లో చూసాం అధ్యక్ష, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంకి దాదాపు ఎకరం రాయదుర్గంలో ఉన్నటువంటి భూమి ఎకరం యాభై కోట్ల రూపాయలు విలువ చేసే భూమి అధ్యక్ష, దాదాపు నాలుగు వందల ఎకరాల భూమి ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలకు తాకట్టు పెట్టుకోవాలని బహిరంగ మార్కెట్లో ఇరవై వేల కోట్ల విలువైనటువంటి భూముల్ని ఈరోజు తాకట్టు పెట్టి మర్చెంటైల్ బ్యాంక్ ఎంపిక చేసి దానికోసం టీజీఐఐసి వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి దానికి వాళ్ళను ఐడెంటిఫై చేసి మరి బ్యాంకర్స్ ఐడెంటిఫై చేసి వారికి రెండు మూడు శాతం కమిషన్ ఇచ్చి మరి అప్పులు తీసుకునేటువంటి దుస్థితి రావడానికి బాధగా ఉంది అధ్యక్ష. మరి గ్యారంటీస్ ఉండి గ్యారంటీస్ లేకున్నా ఏ రకమైనటువంటి అప్పు తీసుకున్నా అది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రావాల్సిందే అధ్యక్ష. ఈ రకంగా రాష్ట్రంలో విపరీతమైనటువంటి అప్పులు చేసేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా దివాలా తీసేటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. మరి ఇన్ని అప్పులు చేసి కూడా పప్పు కూడు తినేటువంటి దుస్థితి రావడం మరి ఏ ఒక్క, ఎందుకంటే అధ్యక్ష ఇదే నిండు సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే రోజు అధ్యక్ష డిసెంబర్ పదిహేడు రోజు డిసెంబర్ పదిహేడు ఈ రోజుకి కరెక్ట్ సంవత్సరం అయింది అధ్యక్ష. వారు ఇదే సభలో వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలకు తొలి సంతకం పెట్టిన తర్వాత ఈ సభలో చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు అధ్యక్ష. కనీసం చట్టబద్ధత కల్పించి ఈ డబ్బుని చట్టబద్ధత ప్రకారం ఆరు గ్యారెంటీలు అమలు చేసినా కూడా రాష్ట్ర ప్రజానీకానికి లాభం జరుగుండేది అధ్యక్ష. ఏ రకమైనటువంటి మరి ఆరు గ్యారంటీల స్కీమ్స్ కానివ్వండి, లేకుంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, ఏవి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఈ రకంగా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం దివాలా దిశగా నడవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
డిప్యూటీ సీఎం గారు
అధ్యక్ష, మహేశ్వర్ రెడ్డి గారు చెప్పినట్టుగా మేమెవరూ కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటి ఎక్కడ అప్పు చేయడానికి ప్రయత్నం చేయట్లేదు అధ్యక్ష.
వన్ మినిట్.
చేయం కూడా చేయం కూడా మేము చాలా స్పష్టంగా ఎఫ్ఆర్బిఎం యాక్ట్ని అమలు చేయటమే కాకుండా ఇంకా సాధ్యమైనంత వరకు, అంతవరకు కూడా కాదు, ఇంకా వీలైతే తగ్గించుకుంటూనే పోవాలనేది మా అందరి ఆలోచన. కాకపోతే పది సంవత్సరాలు చేసిన విధ్వంసాన్ని మొదటి సంవత్సరంలోనే పూర్తిగా సరిచేయలేము కాబట్టి కొంత ఆ అప్పు అరవై ఆరు వేల కోట్లు అది కంపల్సరీ ఆర్బీఐ నుంచే డిడక్ట్ అవుతుంది కాబట్టి కొంత తప్పనిసరి పరిస్థితిలో కొంత అప్పు చేసాం. ఆ అప్పు కట్టడానికి ఆ చేసిన అప్పు ఇంకా రాష్ట్రం నుంచి వచ్చిన ఆదాయాన్ని కూడా కలిపి కట్టాము అధ్యక్ష. యాభై రెండు వేలు చేస్తే అరవై ఆరు వేల కోట్లు చేసాం. ఇక మీరు చెప్పినటువంటి ఏదో బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి ల్యాండ్ తనఖా పెట్టి తీసుకుంటున్నారని, మేము ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని రాష్ట్ర ప్రజలకే ఉంచాలనేటువంటి ఆలోచనతోనే దాన్ని ఆ ఐఐసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు లోన్ తీసుకొని చేస్తూ ఉన్నారు అధ్యక్ష. మేము వాళ్ళలాగా ఏది రాష్ట్రానికి ఆస్తి తయారు చేస్తే ఔటర్ రింగ్ రోడ్డు ముప్పై సంవత్సరాలకు అమ్మేసుకున్నారు వాళ్ళు. ఒక పెద్ద ఆస్తి ఆనాటి Congress ప్రభుత్వం లీజుకి ఇచ్చేసి అధ్యక్ష, ఎట్లా ఉంటుందంటే లీజుకి ఇచ్చేసి ముప్పై సంవత్సరాలు ఎవరికో లీజుకి ఇచ్చేసి ముప్పై సంవత్సరాలు వచ్చే పన్నులు మీరు వసూలు చేసుకోండి, ఆ డబ్బంతా మాకు కట్టేసి వెళ్ళిపోండి అని అన్నారు అధ్యక్ష. మేము అట్లా చేయదలుచుకోలేదు. మేము జాగ్రత్తగానే ఉంటాం అధ్యక్ష. రాష్ట్ర ప్రయోజనాల్ని, ఆర్థిక ప్రయోజనాలను కాపాడుతాం అధ్యక్ష. వాళ్ళలాగానే చేయాలంటే, harishrao గారిలాగానే చేయాలంటే అధ్యక్ష, మనకు వచ్చే బడ్జెట్ అంతా కూడా, ఆదాయం అంతా కూడా పన్నుల ద్వారానే, టోల్గేటా పన్నులా ఏదో ఒకటి, ఆ పన్నుల ద్వారా బడ్జెట్ని మనం జాగ్రత్త లెక్కలేసుకొని ప్రజల కోసం ఖర్చు పెడతా ఉంటాం. వారు ముప్పై సంవత్సరాలకి ఆ టోల్గేట్ని లీజుకి ఇచ్చేసి ముప్పై సంవత్సరాలకు వచ్చే డబ్బులు తీసుకున్నారు. ఒకవేళ ఈ ప్రభుత్వం మేము కూడా రాబోయే ముప్పై సంవత్సరాలకి కమర్షియల్ ట్యాక్స్ ద్వారా, ఎక్సైజ్ ద్వారా, మిగతా జిఎస్టీ ద్వారా వచ్చే ఆదాయం అంతా ఏ అదాని లాంటి వాళ్ళను, అంబానీ లాంటి వాళ్ళని పిలిచి ముప్పై సంవత్సరాలకు వచ్చే టోల్ అంతా మీరు వసూలు చేసుకోండి, మాకు ఈ సంవత్సరం ఆ ముప్పై సంవత్సరాలు మాకు ఇచ్చేసేయండి, ఆ ముప్పై సంవత్సరాలు మాకు ఇప్పుడే ఇచ్చేసేయండి అని మేము చేస్తే రాబోయే ప్రభుత్వాలు ఎట్లా చేస్తాయి అధ్యక్ష? ఎట్లా పాలన చేస్తాయి? అసలు అది అర్థవంతమైందేనా? ఆలోచన ఉన్నదేనా అధ్యక్ష? ఎవరైనా ప్రజాప్రభుత్వం, ప్రజలకు బాధ్యత కలిగినటువంటి వాళ్ళు చేసే పనేనా అధ్యక్ష అది? ఇంత చేసిన ఆ రకంగా మేము చేయదలుచుకోలేదు, చేయం కూడా అధ్యక్ష.
గౌరవ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి, క్వశ్చన్ ప్రశ్నోత్తరాల టైం టైము గంట సేపు, గంట సేపులో రెండే క్వశ్చన్స్ అయినాయి. మిగతా వారికి మనం న్యాయం చేసినట్లు ఉంటుంది. దయచేసి ప్రతి దానికి దయచేసి ఇది చేయకండి. గౌరవ మంత్రి గారు,
ఎనభై ఎనిమిది ఏ అవునండి. బికు సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ప్రభుత్వం జిల్లా మినరల్ ఫండ్ ట్రస్ట్ డిఎంఎఫ్ కింద నాలుగు కోట్లను మంజూరు చేసింది. మొదటి విడతగా ఒక కోటి ఇరవై నూ ఒక ఒకటి పాయింట్ ఇరవై కోట్లను విడుదల చేయడమైంది. బస్ డిపో నిర్మాణం కోసం ప్రభుత్వ భూమిని టీజీఎస్ ఆర్టీసీకి అప్పగించినారు. సి చెన్నూరులో బస్ డిపో నిర్మాణానికి టీజీఎస్ ఆర్టీసీ టెండర్లను పిలిచింది రెండు వేల ఇరవై మూడులోనే ఇరవై తొమ్మిదో తారీఖు ఏడవ నెల. విజయవంతమైన బిడ్డర్కు పనిని కూడా అప్పగించినాము. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా కాంపౌండ్ వాల్ పని పూర్తి, బేస్మెంట్ లెవెల్ వరకు కూడా గదులు అవన్నీ నిర్మాణం, గ్యారేజ్ పనులు పూర్తి అయినాయి. అయితే టీజీఎస్ ఆర్టీసీకి కేటాయించిన భూమికి సంబంధించి గౌరవ హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నందున ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున తేదీన పని నిలిపివేయడం జరిగింది. స్టే వేకెట్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. స్టే వేకెట్ కాగానే వెంటనే ఆ పనులు ప్రారంభం పూర్తి చేయడం జరుగుతుంది.
గౌరవ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారు.
Thank you అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు ఏదైతే చెప్పారో, చెన్నూరు మార్మూరు ప్రాంతము, చెన్నూరులో త్రీ స్టేట్స్ వస్తాయి అధ్యక్ష, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ. ఈ అందు గురించి ఈ డిపో చాలా ముఖ్యము. చాలా మటుకు రోడ్స్ ఇంతకుముందు సరిగా మరమ్మతు చేయలేదు, చాలా బస్సులు ఆగిపోవడం జరిగింది. మీ ద్వారా మంత్రివర్యులను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాము, తొందరగా డిపో కంప్లీట్ చేసిన తర్వాత, కోర్టులో కేసు అయిన తర్వాత కో బస్సులు ఏదైతే ఇంతకుముందు చెన్నూరు నుంచి సుపాకు బస్ సర్వీస్ ఉండే ఆల్గాం వయా, అది కూడా ప్రారంభం చేయాలి. దాంతోపాటు చెన్నూరు టు నక్కలపల్లి, ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్ ఉండడం వలన రోడ్డు సరిగా లేకుంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పన్నెండు పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ఆ రోడ్డు మరమ్మతు చేయడం జరిగింది. ఆ బస్ సర్వీస్ కూడా రీస్టార్ట్ చేయాలని చెప్పి మంత్రివర్యులను కోరుతున్నాను. ఒక Chennur to Hyderabad five A M bus మా మంత్రి గారిని చాలాసార్లు కోరడం జరిగింది, ఇప్పటివరకు ప్రారంభం చేయలేదు. మంత్రి గౌరవ మంత్రివర్యుల్ని తొందరగా ఈ బస్ సర్వీస్ను కూడా స్టార్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. మంచిర్యాల టు చెన్నూరు, ఒక్క నిమిషం, మంచిర్యాల టు చెన్నూరు వయా భీమారం ఇంకొక బస్ సర్వీసు. తర్వాత మందమరి నుంచి హైదరాబాద్, ఆసిఫాబాద్ నుంచి హైదరాబాద్ పోయే బస్సులన్నీ కూడా మందమరి డిపోకి పోయి దాని తర్వాత పోతే బాగుంటుంది మంత్రివర్యులు. అంతేకాక జోడువాగా నేషనల్ హైవేలో రోడ్డు సరిగా లేకుండే అప్పుడు ఆ రోడ్డు మరమ్మతు చేయడానికి నేను ఎంపీగా ఉన్నప్పుడు పదిహేను కోట్లతో మరమ్మతు చేసిన తర్వాత మళ్ళీ మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు కోట్లతోని ఆ రోడ్డు మరమ్మతు కావడం జరిగింది. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఇంకెక్కువ సర్వీసెస్ చెన్నూరు నియోజకవర్గానికి అలాట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యుని కోరడం జరుగుతుంది. Thank you.
అధ్యక్ష, నాకు అవకాశం కల్పించినందుకు ముందుగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు. రవాణా శాఖ మాచులకు మా ప్రాంత ప్రజల పక్షాన ఒక విజ్ఞప్తి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఉన్నటువంటి వేములవాడ బస్ డిపోకు ఇరవై బస్సులు కావాలని చెప్పిన ఒక ప్రతిపాదన ఉంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి రవాణా సౌకర్యాలు కల్పించడానికి కొత్తగా బస్సులు కేటాయింపజేయాలని చెప్పని, దాంతోపాటు Sircilla depot, Korutla depot, Jagtial depot ఏదైతే వేములవాడ దేవాలయానికి అనుబంధంగా ఉన్నటువంటి నాలుగు ప్రాంతాల్లో కూడా బస్సులను కొత్తగా పెంచినట్టయితే బస్సుల సంఖ్యను సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు మరి మెరుగైనటువంటి సేవలు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీ ద్వారా గౌరవ ఈ ప్రభుత్వాన్ని కోరుతాను, గౌరవ మంత్రివర్గాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వారు ఈ బస్సుల సంఖ్యను పెంచవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, వేములవాడ నుంచి కోరుట్లకు, కోరుట్ల నుంచి వేములవాడకు రాత్రి బస్సు ఏడు గంటల నలభై నిమిషాలకే ఆఖరి బస్సు ఉండడం వల్ల అనేక మందికి ఇబ్బందికరమైన వాతావరణం ప్రజలకు ఉందని అంటారు. కాబట్టి అది ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వేములవాడ నుంచి కోరుట్లకు, కోరుట్ల నుంచి కూడా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వేములవాడకు వచ్చే బస్సులు సౌకర్యాన్ని పెంచాలని చెప్పని ఒకటి. హైదరాబాద్ నుంచి పోయే బస్సులు కూడా ఆ ప్రాంతానికి రాత్రి తర్వాత వస్తలేవంటూ దాన్ని కూడా ప్లాన్ ప్రకారం ఇవ్వాలని చెప్పని మంత్రి గారిని కోరుతూ, ఈ సందర్భంగా మరి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇంత ప్రశ్నలు నాకు అవకాశం ఇవ్వాలని కోరిన, కొత్తగా మండలాలు ఏర్పాటు చేయాలని చెప్పినటువంటి అంశం వచ్చినప్పుడు మా నియోజకవర్గంలో మనేగూడెం అనే గ్రామ మండలంగా డిమాండ్, దయచేసి అది కూడా ఆలోచన చేయవలసిందిగా సందర్భం వచ్చినప్పుడు చూడాల్సింది కోరుతా ఉన్నాను.
Please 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 కూర్చోండి. గౌరవ సభ్యులు పాల్ డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు,
అధ్యక్ష, సిర్పూర్ నియోజకవర్గం కాగజ్నగర్ పట్టణం ఒక ఇండస్ట్రియల్ టౌన్ అధ్యక్ష. గతంలో మా తండ్రి గారు పాల్వాయి పురుషోత్తంరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బస్టాండ్ నిర్మాణం జరిగింది. బస్ డిపో నిర్మాణం కోసం కూడా కొంత విలువైన భూమి సేకరించి పెట్టడం జరిగింది. కాగజ్నగర్ పట్టణంలోని పెట్రోల్ పంప్ ఏరియాలో విలువైన భూమి అందుబాటులో ఉంది. దయచేసి మంత్రి గారు దయదలిచి మారుమూల ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం, ఆది ఆదివాసులు గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఒక బస్ డిపో ఏర్పాటు చేస్తే ఆ భూమి అన్యాక్రాంతం, దాని మీద వంద మంది కళ్ళు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఆ భూమి అన్యాక్రాంతం కాక కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లనే బస్ డిపోగా డెవలప్ డెవలప్ చేస్తే ఉభయతారకంగా ఉంటుందని మంత్రి గారికి తెలియజేస్తున్నా. గతంలో నేను మంత్రి గారిని కలిసి విజ్ఞాపన పత్రం కూడా ఇచ్చిన. కాబట్టి దయదలిచి ఈ విజ్ఞాపనను స్వీకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ మంత్రి గారు.
సార్ అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగినట్టుగా, పెద్దలు చెన్నూరు శాసనసభ్యులు అడిగినట్టుగా వారి బస్ డిపోకు సంబంధించి గతంలోనే డిఎంఎఫ్టీ కింద ఫండ్స్ ఇచ్చిన ప్రాసెస్ ఉంది. కోర్టు స్టే వెకెట్ చేయడానికి కూడా మా డిపార్ట్మెంట్ మరొక్కసారి దాన్ని పునఃసమీక్షించమని కోరుతూ తొందరలోనే కోర్టు స్టే వెకెట్ కాగానే బస్ డిపో నిర్మాణం చేస్తామని చెప్తూ, నూతన బస్సు రూట్లకు సంబంధించి వారు ప్రస్తావించినారు. వారి దగ్గర లిఖితపూర్వకంగా తీసుకొని వాటి అన్నింటినీ పరిశీలించి ఆర్టీసీ బస్సుల ఏర్పాటు చేస్తారు అధ్యక్ష. తర్వాత గౌరవ వేములవాడ శాసనసభ్యులు అడిగినట్టుగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటే చాలా ఒక దక్షిణ కాశీ లాంటి టెంపుల్, శివరాత్రికి సంబంధించిన జాతర వస్తుంది అధ్యక్ష. ప్రత్యేకంగా ఎప్పుడు కూడా జాతరకు బస్సులు నడుపుతాం. అదేవిధంగా భక్తుల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా రోజువారీ కూడా బస్సులు నడిపేటువంటి ప్రక్రియలో ఇప్పటికే ఆ సంబంధిత జిల్లా శాఖ మా అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. దాంతోపాటుగా వేములవాడ, కొండగట్టు, ధర్మపురి ముగ్గురు టెంపుల్ పక్క పక్కనే ఉంటాయి. ముగ్గురికి మూడు టెంపుల్లకు సంబంధించి కూడా ఇంటర్లింక్ బస్సు నడిపేటువంటి ఒక ప్రయత్నం. ఎందుకంటే వేములవాడ వచ్చిన వాళ్ళు కొండగట్టు వెళ్తారు, కొండగట్టు నుంచి ధర్మపురికి వెళ్తారు కాబట్టి ఆర్టీసీ పరంగా కూడా సౌకర్యం ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించి కూడా వారు కొన్ని కొత్త బస్సులు అడిగినారు, అది కూడా లిఖితపూర్వకంగా తీసుకుంటామనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తూ, దాంతోపాటుగా గౌరవ సిర్పూర్ కాగజ్నగర్ శాసనసభ్యులు అడిగినట్టుగా బస్ డిపోకు సంబంధించి ప్రస్తుతానికి అవకాశం లేదు అధ్యక్ష. జిల్లా కేంద్రాలైనటువంటి ములుగు, పెద్దపల్లి తీసుకున్నాం. ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఒక పాలసీగా జిల్లా కేంద్రాలు, ఎందుకంటే దాదాపు పది పన్నెండేళ్ల కిందన డిపోలు తప్ప మళ్ళీ కాలేదు కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో డిపో ఏర్పాటు వెంటనే చేయలేం, కానీ పరిశీలనలో ఉంటుంది. తప్పకుండా స్థలానికి సంబంధించి మా శాఖ అధికారులకు ఏదైతే ఇప్పటికే మీరు స్థలం ఆర్టీసీకి డిపో కొరకు తీసుకున్నారో దాన్ని రక్షించుకుంటాం. దాంతోపాటుగా కొత్త రూట్స్కు సంబంధించి కూడా వారిని పరిశీలన చేస్తామనే మాట మనం చేస్తూ ఆర్టీసీకి సంబంధించి రెండు మూడు అంశాలుగా ఈరోజు ఆర్టీసీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పెట్టిన తర్వాత అధ్యక్ష, తెలంగాణలో మనం రెండు వేల పద్నాలుగు బైఫర్కేట్ అయిన తర్వాత ఆనాడు యాభై ఎనిమిది వేల మంది ఉద్యోగ ఉద్యోగస్తుల సంఖ్య ఉంటే ఇప్పుడు మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి వచ్చే నాటికి నలభై